హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే ఆలుగడ్డలు ఉడికించాను. ఉడికించి పొట్టు తీసి అయితే ఇలా ముక్కలు ముక్కలు చేసి పక్కకు పెట్టేశాను. అలాగే కట్ చేసిన ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ తీసుకున్నాను. ఈ ఆలుగడ్డలను అయితే మెత్తగా పొడి పొడిగా చేసుకోవాలి ముందుగా. ఇలా చేసిన తర్వాత ఒక స్పూను టేబుల్ స్పూన్తో మిర్చి పౌడర్ వేస్తున్నాను. అలాగే అర స్పూను సాల్ట్, కట్ చేసి పెట్టిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే అల్లం ముక్కలు కట్ చేసినవి, వెల్లుల్లి రెబ్బలు అవి కూడా వేసేసాను. అలాగే పావు స్పూను పసుపు, అర స్పూను గరం మసాలా, కట్ చేసి పెట్టిన ఒక కటోర ఉల్లిగడ్డ ముక్కలు మొత్తం వేసి ఆలుగడ్డలో మంచిగా కలిసేలాగా కలపాలి. మొత్తంగా ముద్దలాగా చేయాలి. ఇలా చేసిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసి పెట్టాను, పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఒక స్టీల్ బేసన్ తీసుకున్నాను. అందులో ఒక అర లీటర్ వాటర్ వేసాను, అర స్పూను సాల్ట్ వేసాను, పావు స్పూన్ కాలా నమక్ వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసానండి, వంట నూనె. ఇప్పుడు ఈ నీటిని మంచిగా మరిగించాలి. మరిగించే నీటిలో 2 కటోరాల బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి వేసి మంచిగా ఉప్పడం అండి, దీన్ని ఉప్పడం అంటారు. కానీ నేను కొద్దిగా వాటర్ ఎక్కువ తీసుకున్నాను, పిండి కలిసే అవసరం లేకుండా ఉంటుంది. ఈ ఉప్పిన దాంట్లోనే మెత్తగా అయిపోతుంది. తర్వాత ఏం వాటర్ వేసి కలపడం అవసరం ఉండదు. చూడండి, ఇలా అయితే ఉండలు ఉండలేకుండా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి అప్పుడే. ఇలా 5 మినిట్స్ అయిన తర్వాత కొద్దిగా చల్లారుతుంది. ఇప్పుడు మూత తీసి పిండిని తీసుకోండి. చెయ్యికైతే ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి, చెయ్యికి అతుక్కోకుండా ఉంటుంది. పిండిని ఇలా చేతిలోనే కొద్దిగా మెత్తగా చేసుకోండి. రౌండ్గా చేసుకున్న తర్వాత చేతిలోనే ఇలా వత్తేయండి, చిన్న రొట్టెలాగా. వత్తిన తర్వాత దీన్ని అయితే ఇలా డిప్పలాగా చేసుకొని అందులో ఈ ఆలుగడ్డ ఉండాన్ని పెట్టేసేయండి. చుట్టుగా ఉన్న బియ్యం పిండినంతా దగ్గరికి ముద్దలాగా చేసేయండి. ఇలా ఉండ అయితే చేయాలండి. లోపల ఆలుగడ్డ ఉండాన్ని పెట్టి పైనుండి బియ్యం పిండితో ఇలా నింపేయడమేనండి. అన్నీ ఇలాగే చేయడము. ఇలా ఉండలు కట్టేసి అన్నీ పక్కకు పెట్టేస్తాను. చూడండి, ఇలా ఆలుగడ్డతో రైస్ బాల్స్ అయితే చేశాను. ఇప్పుడైతే నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. అందులో ఒక ప్లేట్ అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇందులో ఒక పావు లీటర్ వాటర్ వేసాను. ఇప్పుడు పైనుండి జాలి పెడతాను. ఇలా జాలి పెట్టి ఉడికించాలండి. మీకు వీలైతే వేరే దేంట్లో అయినా ఉడికించవచ్చు. ఇలా అయితే ఈజీ అయిపోతుందని చేస్తున్నాను. అన్నీ ఈ జాలి పైన ఇలా ఉండలు పెట్టేసి పైనుండి ప్లేట్ పెట్టేస్తాను. ఒక 5 మినిట్స్లో మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేయండి. 5 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత తీసి చూడండి. మీరు చెక్ చేసుకోవాలంటే ఒక స్పూన్తో అయినా చాకుతో అయినా ఇలా చెక్ చేసుకోండి. ఇలా ఉడికిన బాల్స్ని చల్లారిన తర్వాత వేరే ఒక ప్లేట్లో తీసుకొని ఇలా చూడండి, ఎంత మెత్తగా స్మూత్గా చాలా బాగా ఉన్నాయండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి వాటర్ తీసేసి తీసుకున్నాను. అందులో ఒక కర్రీ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసాను. అందులో అర స్పూను జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసాను. అలాగే పావు స్పూను పసుపు వేసి ఒకసారి ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర స్పూను మిర్చి పౌడర్, అర స్పూన్ సాల్ట్, అర స్పూను గరం మసాలా వేసి ఆయిల్లో మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ ఆలుగడ్డ రైస్ బాల్స్ని ఈ ఆయిల్ పోపులో వేసి మంచిగా కలపాలండి. అంత మంచిగా ఇలా అంటేలాగా మసాలాలన్నీ మంచిగా బాల్స్కి ఇలా అంటేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యేలాగా మూత పెట్టేసేయాలి. చిన్న మంట పైన ఇలా ఫ్రై అయ్యేలాగా మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపిన తర్వాత ఇక తినడానికి రెడీ అండి. మనకు బ్రేక్ఫాస్ట్కైనా సాయంత్రం స్నాక్స్కైనా పిల్లలైనా ఇష్టంగా తింటారండి. మనం సమోసాలు చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, మైదా పిండి అరగది అనేసి ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినొచ్చండి. చూడండి, తినడానికి అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా ఈజీ రెసిపీ. దీనికి అల్లం చట్నీతో తిన్నామంటే ఇంకా సూపర్ టేస్టీ అండి. మీరు కూడా ట్రై చేయండి.